ఒక్క పూజ చేస్తే కోటి పూజలు చేసినంత పుణ్యం వస్తుందండి. కోటి జన్మల్లో చేసినంత పుణ్యం రావాలి అంటే అదే కోటి సోమవారం అన్నమాట. ఈ వీడియోలో కోటి సోమవారము అంటే ఏమిటి, కోటి సోమవారము ఈ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, కోటి సోమవారం నాడు ఏ దేవతని ఏ దేవుణ్ణి పూజించాలి, కోటి సోమవారం నాడు మనం పాటించాల్సిన విధి విధానాలు, ఆ రోజు పూజ చేయడం వలన కలిగే ఫలితాలు ఏమిటి, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కోటి సోమవారము పూజ గురించి తెలుసుకుందామండి. అసలు కోటి సోమవారము అంటే ఏమిటి అంటే కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రము సోమవారము రెండూ కలిసి వస్తే దాన్ని కోటి సోమవారము అని అంటామండి. ఇది చాలా అరుదుగా వస్తుంది. శ్రవణ నక్షత్రము సోమవారము రెండూ కలిసి రావడం అనేది చాలా అరుదుగా వస్తుందన్నమాట. శ్రవణ నక్షత్రము అంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం అండి. ఈ కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రము అయిన శ్రవణ నక్షత్రం రోజుని మనం కోటి సోమవారము అని పిలుస్తాము. ఆ రోజు సోమవారము అయినా కాకపోయినా కూడా కార్తీక మాసంలో వచ్చి శ్రవణ నక్షత్రం రోజున మనం కోటి సోమవారం పూజ చేసుకుంటాము. మనం కార్తీక మాసంలో హరిహరులు ఇద్దరికీ ఇష్టమైన మాసము, హరిహరులు ఇద్దరినీ పూజించే ఏకైక మాసము, అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించే మాసం అని చెప్పుకుంటాం కదండి. కోటి సోమవారం నాడు లక్ష్మీదేవి పూజ, అలాగే వెంకటేశ్వర స్వామి పూజ, ఇంకా శివుని పూజ కూడా, ఈ మూడు పూజలు ఒకే రోజు చేసుకుంటే మీరు కార్తీక మాసము నెల రోజులు కూడా పూజ చేయడానికి కుదరని వాళ్ళు ఈ ఒక్క రోజు కూడా ఈ విధంగా పూజ చేస్తే చాలండి, అంత ఫలితం లభిస్తుంది. చెప్పాను కదండి, ఒక్క దీపం వెలిగిస్తే ఈ కోటి సోమవారం నాడు ఒక్క దీపం వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం వస్తుందన్నమాట. అందువల్ల ఈ కార్తీక మాసంలో 2025 సంవత్సరంలో కోటి సోమవారము ఎప్పుడు వచ్చింది అంటే అక్టోబరు 30వ తేదీ గురువారము శ్రవణ నక్షత్రం ఉందండి. ఆ రోజున మనం కోటి సోమవారము చేసుకుంటాము. ఇంకా పూజ అనేది ఎలా చేయాలి అనేది వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ముందుగా ఈ రోజున మనం మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి ప్రతిమ ఉన్నా పర్లేదండి, ఫోటో ఉన్నా పర్వాలేదండి. ఫోటో ఉన్నా ఫోటో పెట్టుకోండి, లేదా ప్రతిమ ఉంటే అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. అలాగే పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ఒకటి పెట్టుకోండి. ఫోటో కాదు, మా ఇంట్లో ప్రతిమ కూడా ఉందండి, ప్రతిమ పెట్టుకోండి. లేదా శివలింగం ఉందండి మా ఇంట్లో, మేము శివలింగానికి అభిషేకం చేసుకుంటామన్నా అలా కూడా పెట్టుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పెట్టుకోండి. పూజలో నేను ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ప్రతిమను పెట్టుకున్నానండి. ఇక్కడ అభిషేకం చేసుకోవడం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఈ పూజ ఇంకా ఎప్పుడు చేసుకోవాలి అంటే ఆ రోజున కోటి సోమవారం నాడు తెల్లవారుజామునే లేస్తాం కదండి. మనం ఏ పూజలు ఏ పర్వదినాలైనా కూడా తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ఇల్లంతా పరిశుభ్రంగా ఉంచుకున్న తర్వాత మనం మీరు బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయం కన్నా ముందే ఈ పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ ఉదయాన్నే మాకు ఈ పూజ చేసుకోవడానికి కుదరదండి అనుకున్న వాళ్ళు సాయంకాలం కూడా చేసుకోవచ్చండి. ఇంకా ప్రదోష సమయంలో కూడా చేసుకోవచ్చు అనమాట. 5:30 తర్వాత కూడా చేసుకోవచ్చండి. ఈ పూజ అనేది చాలా విశేషమైన ఫలితం అనేది కలుగుతుందనమాట. అటు లక్ష్మీదేవి సహిత వెంకటేశ్వర స్వామి వారిని, ఇంకా పార్వతీ పరమేశ్వరుల ఫోటోని కానీ ఇలా ప్రతిమను కానీ పెట్టుకోవచ్చండి. ఈ విధంగా నేను అభిషేకం చేసుకుందామని విడివిడిగా పెట్టానండి. ఇక్కడ ఇంకా మొదటగా మనం దీపారాధన చేసుకున్న తర్వాత మొదటగా మనం గణపతిని పూజిస్తామండి. మనం చేసే ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా పూజ చేసుకునేలాగా అనుగ్రహించని చెప్పేసి మనం గణపతిని పూజించుకోవాలి. మనం పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చండి ఈ పూజ, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని కూడా పూజ చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి పెట్టుకోండి. పూజా మందిరంలో అయితే ఆల్రెడీ మనకి విఘ్నేశ్వరుడు ఉంటాడు కదండి. విఘ్నేశ్వరునికి ఈ విధంగా ధూప దీపాలు సమర్పించిన తర్వాత మనం విఘ్నేశ్వరుని స్తోత్రాలు ఏమన్నా వచ్చినా కూడా అవి చదువుకోండి, లేదా ఓం గం గణపతి నమః అని చదువుకొని ధూప దీపాలు పెట్టిన తర్వాత అలాగే నైవేద్యాన్ని సమర్పించండి. బెల్లం ఒక నైవేద్యంగా సమర్పించి విఘ్నేశ్వరునికి హారతి ఇచ్చి కొన్ని అక్షంతలు తీసుకొని మీ శిరస్సు మీద వేసుకొని నమస్కారం చేసుకొని ఇప్పుడు మనము పూజ అనేది మొదలు పెడతామండి. ఈ పూజ చేయడానికి నేను ఇక్కడ అభిషేకం చేస్తున్నానండి. నేను పంచామృతాలతోటి అభిషేకం ముందుగానే చేశాను. అలాగే నేను ఇక్కడ శివలింగానికి ముందుగానే నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను శివలింగానికి చేసే అభిషేకం చూపించట్లేదండి. ఓన్లీ వెంకటేశ్వర స్వామికి చేసిన అభిషేకం మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ గంధము, కుంకుమ, పసుపు వీటితోటి నేను స్వామివారికి అభిషేకం చేస్తున్నాను. శివలింగానికి చేసిన అభిషేకము చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అంతవరకు తీసేసాను అనమాట. అలాగే ఇక్కడ తులసి దళం కలిపిన వాటర్ తోటి మనం స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. తులసి దళం అంటే స్వామివారికి చాలా చాలా ఇష్టము. అలాగే వీటన్నిటితోటి అభిషేకం చేసిన తర్వాత శుద్ధ జలంతో కూడా స్వామివారికి అభిషేకం చేసి ఇంకా హారతి కూడా ఇచ్చి నమస్కారం చేసుకొని ఈ అభిషేక జలాన్ని కొంచెం ఈ తులసి దళాలతోటి మీ శిరస్సు పైన అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరి శిరస్సుల పైన కొంచెంగా చల్లుకొని ఇంకా మళ్ళీ నేను ప్లేట్ పెట్టుకొని ఇలాగా స్వామివారి ప్రతిమ పెట్టుకున్నాను. ఇప్పుడు లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నానండి. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాలను కూడా సమర్పించండి. ఈ కోటి సోమవారం నాడు మనం చేసే పూజలో తులసిమాల తప్పకుండా సమర్పించండి. ఒకవేళ మాకు తులసి మాల దొరకలేదండి అని అనుకున్న వాళ్ళు కొంచెం 2 దళాలైనా కూడా తులసి దళాలు సమర్పించడానికి ట్రై చేయండి. స్వామివారికి చాలా ఇష్టం అండి తులసి మాల అన్న లేదా తులసి దళాలు పెట్టినా కూడా పర్వాలేదండి. ఇప్పుడు స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర నేను పసుపు, కుంకుమ, కొంచెం గంధము, అక్షంతలు వేసి మనం నమస్కారం చేసుకొని ఇంకా ఈ పూజలో మనకి ప్రధానమైనది పిండి దీపాలండి. ఇక్కడ నేను లక్ష్మీదేవి ప్రీత్యర్థం పిండి దీపాలు అలాగే ఉసిరి దీపాలు వెలిగిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం కూడా పిండి దీపాలు కూడా వెలిగించుకోవాలండి. ఇంకా మనము పార్వతీ పరమేశ్వరుల కోసం కూడా నేను ఇక్కడ ఈశ్వరుని అనుగ్రహం కోసం కూడా ఒక పిండి దీపం అనేది రెడీ చేస్తున్నాను. ఇప్పుడు మనం స్వామి అమ్మవారికి షోడశోపచార పూజలు చేసుకున్న తర్వాత ఇంకా ఈరోజు గోవింద నామాలు చదువుకోవాలి. అలాగే స్వామివారి అష్టోత్తరము, అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారి అష్టోత్తరము, గోవింద నామాలు చదువుకుంటూ 108 తులసి దళాలతోటి పూజ చేస్తే ఈ కోటి సోమవారం నాడు మనం కోటి సార్లు ఈ తులసి దళాలతోటి అష్టోత్తరం చేసినంత పుణ్యం లభిస్తుందండి. అందువల్ల అవకాశం ఉన్న వాళ్ళైతే తప్పకుండా తులసి దళాలతోటి స్వామివారికి పూజ చేయండి. ఇంకా అమ్మవారికి కూడా తులసి దళాలతోటి చేయండి. ఇంకా అమ్మవారికి అక్షంతలు, పువ్వులు, ఎర్రని పుష్పాలు ఇలా మీ దగ్గర ఏ పుష్పాలు అందుబాటులో ఉంటే ఆ పుష్పాలతోటి అమ్మవారికి పూజ చేయండి. ఇంకా మనకి అమ్మవారికి అయితే తామర పూలు, కలువ పూలు ఇలాంటివి ఏమన్నా దొరికితే మాత్రం తప్పకుండా అమ్మవారికి వాటితోటి పూజ చేయండి. నా దగ్గర ఇక్కడ తామర పూలు, కలువ పూలు నాకు దొరకలేదండి. అందుకని చెప్పేసి నేను తులసి దళాలతోటి అలాగే అక్షంతలతోటి అమ్మవారికి కూడా పూజ చేస్తున్నాను. ఇంకా ఎర్రని పువ్వులు ఏమన్నా ఉన్నట్లయితే మీరు ఎర్రని పువ్వులతోటి కూడా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేయండి. ఇంకా స్వామివారికి పసుపు కలర్ అంటే చాలా ఇష్టం కదండి. తులసి దళాలంటే ఎంత ఇష్టమో పసుపు కలర్ అన్నా కూడా ఇష్టం కాబట్టి స్వామివారి పూజలో మాత్రం మీరు తప్పకుండా పసుపు కలర్ పుష్పాలు అవి ఏమైనా సరే, చామంతులైనా గన్నేర్లైనా ఇలా ఏవైనా కూడా పసుపు కలర్ పుష్పాలతోటి పూజించండి. ఇంకా నేను ఇక్కడ పూజలో స్వామివారి వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం నేను ఇక్కడ పిండి దీపాలు 7 పిండి దీపాలు వెలిగించుకుంటున్నానండి. అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి ఈ పిండి దీపంలో పెట్టి వెలిగించే ఉసిరి దీపాన్ని రెడీ చేస్తున్నానండి. ఇక్కడ ఒక ప్లేట్లో స్వామివారి ప్రీత్యర్థం 7 పిండి దీపాలు నామాలతో పెట్టుకొని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చిన్న ప్లేట్లో ఇక్కడ తమలపాకులు వేసి ఈ తమలపాకుల మీద లక్ష్మీదేవి ప్రీత్యర్థం మనం ఈ పిండి దీపాల్లో ఉసిరి దీపాలు పెట్టి వెలిగించుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కళ్ళు ఉప్పు 3 గుప్పిళ్ళతోటి కళ్ళు ఉప్పు పోసి ఆ కళ్ళు ఉప్పు మీద కొంచెం పసుపు, కుంకుమ, గంధము ఇలా వేసి నేను ఇక్కడ 2 దీపాలు పిండి ప్రమిదలు చేసుకున్నానండి పిండితోటి. ఈ విధంగా ఈ పిండి దీపాలు ఎలా చేయాలనేది కూడా నేను మన ఛానల్లో వీడియో అనేది ఒకటి అప్లోడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఈ డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తానండి. ఆ పిండి దీపాలు విరిగిపోకుండా ఎలాగ రౌండ్గా చేసుకోవాలనేది ఇస్తానండి. ఇక్కడ నేను లక్ష్మీదేవి ప్రీత్యర్థం వెలిగిస్తున్నాను కాబట్టి ఇక్కడ కింద మనం కళ్ళు ఉప్పు పోసుకోవాలన్నమాట. ఈ కళ్ళు ఉప్పు కూడా కొత్తది వాడంది పోసుకోవాలండి. మనం సగం వాడుకోగా కిచెన్ వంటలో వాడుకున్నాక మిగిలింది అలా పోసుకోకూడదు అనమాట. అలా పోసి దాని మీద ఈ పిండి దీపాలు ఉంచి ఈ పిండి దీపాల మీద ఉసిరి దీపాలన్నా కూడా చాలా ఇష్టం అండి. ఈరోజు మనం వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన ఈ రోజున మనం పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. మరి స్వామివారి జన్మ నక్షత్రం అంటే అమ్మవారికి కూడా చాలా ఇష్టం కదా. మరి అలా స్వామివారి జన్మ నక్షత్రం రోజున మనం పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం మన మీద తప్పకుండా కలుగుతుంది. మరి అమ్మవారి కోసం అమ్మవారి ప్రీత్యర్థం పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం కలుగుతుందండి. స్వామివారికి చేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనమాట. అందువల్ల ఆ ఇద్దరిని కలిపి పూజించాలి ఈ రోజున మనము. ఇంకా ఈ కార్తీక మాసంలో హరిహరులు ఇద్దరిని కలిపి పూజించాలి అని ఏకైక మాసం అని కూడా చెప్పుకుంటాం కదండి. ఇదిగోండి ఇక్కడ నేను ఈ ఉసిరి దీపాలు కూడా ఇలా రెడీ చేసుకున్నాను. ఈ ఉసిరి దీపాలు అమ్మవారి ప్రీత్యర్థం ఈ ఒక్క రోజేనండి, కోటి సోమవారం నాడు ఈ విధంగా అటు హరిహరులు ఇద్దరిని లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ విధంగా పూజిస్తే చాలా మంచిది. ఇంకా నేను ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం ఇదిగోండి ఇంకొక పిండి దీపము చేసుకొని ఇలా స్వామివారి ఈ నామాలు పెట్టుకున్నానండి. ఇందాకేమో గోవింద నామాలు రాసుకున్నాను, పెట్టుకున్నాను ఆ పిండి దీపాలు. ఇక్కడ అమ్మవారి పిండి దీపాల్లోనేమో ఈ విధంగా బొట్లు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఈశ్వరునికేమో ఇలాంటి నామాలు పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా మీరు మూడు కూడా ఇలాగే పెట్టుకొని ఈ విధంగా నేను స్వామివారి దగ్గర పెట్టుకున్న ఈ 7 పిండి దీపాలు ముందుగా వెలిగిస్తున్నానండి. ఇవి ఈజీగా వెలగడానికి మనం కొంచెం కర్పూరం అనేది ఆ చివర్లు అనేది నలిపి రాస్తే ఏంటంటే ఇవి త్వరగా ఈజీగా వెలుగుతాయి అన్నమాట. ఈ పిండి దీపాలు అనేది ఇక్కడ స్వామివారి ప్రీత్యర్థం వెలిగించిన ఈ పిండి దీపాలన్నీ కూడా నేను ముందుగానే వెలిగించుకున్నానండి. ఇవి వెలిగించుకొని ఈ స్వామివారికి ఈ కోటి సోమవారం నాడు అనగా మనకి శ్రవణ నక్షత్రం రోజు, స్వామివారి జన్మ నక్షత్రం రోజు మనం ఈ పిండి దీపాలు వెలిగించడం వలన మనం చేసే పనులు ఏ పని చేసినా కూడా విజయం అనేది లభిస్తుందండి. అలాగే మనకున్న కష్టాలన్నీ కూడా తీరుతాయండి. ఏదైనా కానీ మనం తీరని సమస్యలతోటి ఇబ్బందులతోటి బాధపడుతూ ఉంటే ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రము వచ్చే ఈ కోటి సోమవారం నాడు స్వామివారికి ఈ విధంగా పిండి దీపాలు వెలిగించి చూడండి. ఆ ఫలితం అనేది అంత అద్భుతంగా ఉంటుందండి. ఈ కోటి సోమవారం పూజ కూడా చాలా విశేషమైన పూజ అండి. ఈ పిండి దీపాలు స్వామివారికి చూపించిన తర్వాత మనం ఇప్పుడు ఉసిరి దీపము పెట్టుకున్నాం కదండి. అమ్మవారి ప్రీత్యర్థం ఈ ఉసిరి దీపాలకు కూడా ఇదే విధంగా కొంచెం కర్పూరం అనేది కొంచెం అప్లై చేసి ఇలా వెలిగిస్తే త్వరగా వెలుగుతాయండి. ఇప్పుడు ఈ దీపాల దగ్గర కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము వేసి నమస్కారం చేసుకుని మన దగ్గర ఉన్న పుష్పాలతోటి ఈ విధంగా దీపాన్ని కూడా పూజించుకోవాలండి. దీపం పరబ్రహ్మ స్వరూపం అని మనం అనుకుంటాం కదండి. అందువల్ల ఇదిగోండి ఈ ఉసిరి దీపం మాత్రం అమ్మవారి ప్రీత్యర్థం వెలిగిస్తున్నాం అన్నమాట. అమ్మవారి ప్రీత్యర్థం వెలిగించే ఈ దీపం వలన స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. స్వామివారి ప్రీత్యర్థం వెలిగించే దీపాల వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుందండి. అందువల్ల ఆ ఇద్దరి అనుగ్రహం కోసం ఈ విధంగా అమ్మవారికి స్వామివారికి ఇలా మనం పిండి దీపాలు అనేది వెలిగించుకొని ఇదే రోజు మనం పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం కూడా ఇలా ఒక పిండి దీపాన్ని వెలిగించుకుంటామన్నమాట. ఇంకా ఈ ఉసిరి దీపాలతోటి అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారి పాదాల దగ్గర కొంచెం అక్షంతలు వేసి నమస్కారం చేసుకుని ఇదిగోండి ఈ ఉసిరి దీపాన్ని కూడా అమ్మవారికి ఈ విధంగా చూపించండి. ఎవరికైనా కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకోవడానికి మాకు వీలవ్వదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కోటి సోమవారం నాడు ఒక్క రోజు కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. నెల రోజులు పూజ చేసినంత ఫలితం కలుగుతుంది. అసలు కోటి సార్లు పూజ చేసుకున్న ఫలితం అనేది కలుగుతుందని చెప్పుకున్నాం కదండి. ఇంకా నెల రోజులని కాదు కదా. అందువల్ల ఈ ఒక్క రోజైనా కూడా వెలిగించడానికి ట్రై చేయండి మీరు. కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రాన్ని మనం కోటి సోమవారము అని పిలుస్తామండి. అలా అని ఆ రోజు సోమవారము శ్రవణ నక్షత్రము రెండు కలిసి రావడం మాత్రం చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను స్వామివారి పార్వతీ పరమేశ్వరుల ప్రీత్యర్థం ఇక్కడ దీపం వెలిగించుకుంటున్నాను కదండి. ఇంకొక పిండి దీపము వెలిగించాను అనమాట. ఈ పిండి దీపం దగ్గర కూడా మనము కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము వేసి పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని నమస్కారం చేసుకొని మనం స్వామివారికి అమ్మవారికి చూపించండి. ఈ దీపాన్ని కూడా నేను ఇక్కడ శివలింగం అభిషేకం మాత్రం చూపించలేదండి. ఇంతకుముందు చాలా వీడియోల్లో నేను శివలింగం పంచామృతాలతోటి అభిషేకం అనేది చూపించాను కదా, అందువల్ల నేను చూపించలేదండి. ఈ 3 పిండి దీపాలు వెలిగించడం వల్ల మీరు కోటి సార్లు వెలిగించినంత పుణ్యం లభిస్తుందండి. మరి అలాంటి పవిత్రమైన ఈ ఒక్క రోజైనా కూడా ఈ విధంగా లక్ష్మీదేవి పూజ, అలాగే వెంకటేశ్వర స్వామి పూజ, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం ఈ విధంగా ఒక్కసారి పూజ చేసుకోండి. తెల్లవారుజామునైనా ఈ పూజ చేసుకోవచ్చండి. ఇంకా సాయంకాలము ఒకవేళ ఎవరికైనా మాకు తెల్లవారుజామున పిల్లలతోటి కుదరదు అనుకున్న వాళ్ళు సాయంకాలం ప్రదోష సమయంలో కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. ఇంకా ఈ పూజలో మనము ఏ నైవేద్యాలు సమర్పించాలి అంటే వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం వడపప్పు, పానకము, అలాగే పూర్ణఫలమైన కొబ్బరికాయను కూడా సమర్పిస్తామండి. అమ్మవారికి అయితే ఆవు పాలు నైవేద్యంగా సమర్పిస్తాము. పరమేశ్వరునికి మనం గోధుమ రవ్వతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇది మాత్రం ఇంకేదైనా కూడా డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాగా పళ్ళు, అలాగే అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించండి. ఈ నైవేద్యాలు అనేది ఇంకా మన వీలుని బట్టి చేసుకోవచ్చండి. అవకాశం ఉన్న వాళ్ళు పాయసాన్నం చేసుకోవచ్చు. కానీ పాయసము ఇవన్నీ చేసినా కూడా స్వామివారికి పానకము చాలా ఇష్టం అండి. ఒక్క తులసి దళం వేసి పానకాన్ని సమర్పించండి. ఇంకా వడపప్పు కూడా సమర్పించండి. ఇంకా అమ్మవారికి అయితే ఆవు పాలు నైవేద్యంగా సమర్పించండి. ఈశ్వరానుగ్రహం కోసం మనం నారికేళము సమర్పిస్తాం కదండి. ఈ విధంగా సమర్పించి ఇంకా హారతి ఇవ్వండి. మనం ముగ్గురికి కూడా, స్వామివారికి, అమ్మవారికి, అందరికీ కూడా నేను ఈ పూజ అంతా కూడా పూజా మందిరంలోనే చేశాను అనమాట. మీరు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు ఆ రోజు చేసుకోవచ్చండి. ఇంకా గురువారము సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు శుక్రవారము పీఠాన్ని కదిలించకూడదండి. మళ్ళీ శనివారము పూజ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ పీఠాన్ని కదిలించాలండి. మనం అదే పూజా మందిరంలో చేసుకుంటే ఇవేమీ వర్తించవన్నమాట. ఈ నియమాలు అనేది మనం సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు మాత్రమే అలా ఆ రోజు పీఠాన్ని కదిలించి పూజ చేసుకున్న రోజున మాత్రం పీఠాన్ని కదిలించకూడదు. అలాగే శుక్రవారం రోజున కూడా పీఠాన్ని కదిలించకూడదు అనమాట. శనివారము అది కూడా పూజ చేసుకున్న తర్వాత అప్పుడు కదిలించవచ్చు అనమాట. మనం హారతి ఇచ్చిన తర్వాత ఇంకా కొన్ని పుష్పాలు, అక్షంతలు తీసుకొని స్వామివారికి, అమ్మవారికి మీ మనసులో ఉన్న కోరిక అనేది కోరుకొని నమస్కారం చేసుకోండి స్వామివారికి, అమ్మవారికి. ఇంకా ఈరోజు ఇంట్లో ఇలా పూజ చేసుకున్న తర్వాత మీరు అలాగే శివాలయానికి, విష్ణుఆలయానికి ఇలా కుదిరితే రెండు ఆలయాలకి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ అవకాశం ఉంటే అభిషేకాదులు, అర్చనలు, పూజలు చేసుకోవచ్చండి. ఈరోజు ఇంకా స్వయం పాకదానం ఇచ్చినా లేదా ఉసిరి దానం ఇచ్చినా, దీపదానం ఇచ్చినా కూడా ఇంకా చాలా విశేషమైన ఫలితం కలుగుతుందండి. ఈరోజు ఏ దానాలు చేసినా, ఏ పూజలు చేసినా, ఎటువంటి దానాలు చేసినా కూడా మీరు ఒక్క దీపదానం చేస్తే కోటి దీపాలు దానం చేసినంత ఫలితం వస్తుంది. ఒక్కసారి స్వయం పాకం ఈ రోజు మీరు స్వయం పాక దానం ఇస్తే కోటి సార్లు స్వయం పాక దానం ఇచ్చినంత పుణ్యం కలుగుతుందన్నమాట. ఇంతటి విశేషమైన ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కనీసం నెల రోజులు మాకు పూజ చేసుకోవడానికి అవకాశం లేదండి అని బాధపడే వాళ్ళు మనసులో వాళ్ళకి వీలు అవ్వకపోయినా కూడా చాలా బాధపడతారండి, అయ్యో మేము ఈ పూజ చేసుకోలేకపోతున్నామే అని. అటువంటి వాళ్ళు కనీసం ఈ ఒక్క రోజైనా కూడా ఈ విధంగా ముగ్గురిని పూజించే అదృష్టం అనేది మనకి కలుగుతుందండి. ఈ కోటి సోమవారం నాడు కార్తీక మాసంలో పరమేశ్వర అనుగ్రహం కోసం, అలాగే వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం, లక్ష్మీదేవి ప్రీత్యర్థం ఇలా ముగ్గురిని కల్పించి ఒకే ఒక్క రోజు ఈ కోటి సోమవారం అండి. శివాలయంలో ఒక్క దీపం వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించినంత ఫలితం లభిస్తుందండి. మరి ఇంతటి విశేషమైన ఈ పర్వదినాన్ని మీరు కూడా ఒక్క రోజైనా కూడా ఈ విధంగా చేసుకోండి. స్వామివార్ల ప్రీత్యర్థం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం సపరేట్గా అయినా చేసుకోవచ్చు, లేదా కానీ పిండి దీపాలు మాత్రం ఈ పూజలో చాలా విశేషం అండి. పిండి దీపాలు వెలిగించుకోవడానికి ప్రయత్నించేయండి. మాకు ఇంత చేసుకోవడము కుదరదండి అనుకున్న వాళ్ళు కనీసం ఈ ఒక్క రోజే కదండి పిండి దీపాలైనా స్వామివార్లకి అమ్మవార్లకి, అలాగే ఈ ఉసిరి దీపం కూడా అమ్మవారి ప్రీత్యర్థం ఈ ఒక్కరోజు ఈ విధంగా వెలిగించి చూడండి. ఈరోజు అవకాశం ఉన్న వాళ్ళు నదీ స్నానం కూడా చేయండి. ఇంతటి విశేషమైన పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ కూడా జరుపుకుంటారని ఆశిస్తూ, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thanks for watching.